పుచ్చలపల్లి సుందరయ్య పుట్టింది ఈ నేల, వేగు చుక్క జక్కా వెంకన్నను కన్నది నేల, కన్నది నేల. పుచ్చలపల్లి సుందరయ్య పుట్టింది ఈ నేల, వేగు చుక్క జక్కా వెంకన్నను కన్నది నేల, కన్నది నేల. ఆకలు తీరిన కమ్యూనిస్టుల పొందిన నెల్లూరు, ఆకలు తీరిన కమ్యూనిస్టుల పొందిన నెల్లూరు. ఇరవై ఏడవ రాష్ట్ర సభలకు కదలెను ఊరూరు. ప్రభంజనం ప్రభంజనం ఇది ప్రభంజనం రా ప్రభంజనం, మన సిపిఎం ఎర్ర జెండాల ప్ర.
ఉక్కు పరిశ్రమ శైలు నాయకత్వంలో ఏర్పాటు చేయాలని ఒక జాత, అట్లే సిక్కి ఒప్పందాన్ని రద్దు చేయాలా, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి నంద్యాల నుంచి ఒక జాత, ఉత్తరాంధ్రకు అభివృద్ధి కోసం ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి ఒక జాత, అట్లే విశాఖ ఉక్కు పరిశ్రమ ఆంధ్రుల హక్కుగానే ఉండాలి, విశాఖ ఉక్కు పరిశ్రమకు ఖచ్చితంగా సొంత గనులు కేటాయించాలని చెప్పి ఒక జాత, అట్లే చిత్తూరు జిల్లాలో ఒక జాత ప్రత్యేకంగా ఇట్లా బయలుదేరినాయి. మనందరికీ తెలుసు ఈ రోజు.